యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్వేషు సర్వపాపైః ప్రముచ్యతే. ఈ యొక్క శ్లోకం భగవద్గీతలోని విభూతి యోగము పదవ అధ్యాయము మూడవ శ్లోకం అండి. దీని యొక్క తెలుగు భావం ఈ విధంగా ఉంది. నన్ను యథార్థముగా జన్మరహితునిగాను అనాదైన వానిగాను సకల లోక మహేశ్వరునిగాను తెలుసుకునివాడు మానవులలో జ్ఞాని. అట్టివాడు సర్వ పాపముల నుండి విముక్తుడగుచున్నాడు. అది దీని యొక్క ఈ యొక్క శ్లోకం యొక్క భాగం అండి. దీని యొక్క భావం ఏం చెప్తుందండి? నన్ను యథార్థముగా జన్మరహితునిగా అనాది అయిన వానిగా సకల లోకాల మహేశ్వరునిగా తెలుసుకునేవాడు మానవులలో జ్ఞాని. మానవులలో జ్ఞాని అనేసి చెప్తున్నారు. ఎవరు? ఆ యొక్క భగవంతుని యథార్థమైన జన్మరహితునిగా తెలుసుకున్నవాడు. అంటే భగవంతుడికి జననం అనేది ఉండదు, ఆయన రూపాన్ని ధరించడు అనేది ఇక్కడ క్లియర్ అవుతుంది. అనాది అయిన వానిగా అంటే ఆయన మధ్యలో వచ్చి వెళ్ళేవాడు కాదు, ఆయన సనాతనం నుంచి ఉన్నవాడు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో ఎవరికీ తెలియదు. అది అనాది అయిన వానిగా అంటారు. సకలలోక మహేశ్వరునిగాను తెలుసుకున్నవాడు అంటే సర్వలోకానికి, భా భూలోకానికి, స్వర్గలోకానికి, నరకలోకానికి, మొత్తం అన్ని లోకాలకి కూడా మహేశ్వరుడు అంటే ప్రభువు, అన్ని లోకాలకి ఆయన ఒక్కడే రాజు అని ఎవరైతే తెలుసుకున్నారో అతనే జ్ఞాని. అట్టివాడు సర్వ పాపాల నుండి విముక్తుడగుచున్నాడు అనేసి ఈ యొక్క శ్లోకం చెప్తుందండి. కాబట్టి ఈ శ్లోకం నుంచి మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మూడు విషయాలు దీంట్లో ఇవ్వబడినాయి. ఒకటి, ఆ దైవం అనేవాడు జన్మించడు, జన్మరహితుడు అండి. ఇవాళ మనం చూస్తున్న సమాజంలో దైవం జన్మిస్తాడు, అవతారం ఎత్తుతాడు ఈ భూలోకంలోనే చెప్తున్నారు. వాస్తవానికి దైవం జన్మించడు, ఆయన జన్మరహితుడు గుర్తించిన వాడే జ్ఞాని. మరి ఒకటి, అనాది అయిన వాడు అంటే ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో ఎవరికీ తెలియదు అండి. ఆది మొదలు అనేది లేని వాడిని అనాది అయిన వాడు అంటారు అండి. అది అనాది అయిన వాడు, అనాది అయిన వాడు. ఇంకోటి, సకల లోకాల మహేశ్వరునిగా అంటే మొత్తం లోకాలన్నింటికి. కొంతమంది సనాతన ధర్మం అనేది మన భారతదేశానికి ఒక్కటికే చెందుతుందిగా కొంతమంది భావిస్తారు. అస్సలు అజ్ఞానం అండి అది. దైవం అనేవాడు భూమి మీద ఉండే, సృష్టి మీద ఉండే ప్రతి జీవికి కూడా ఆయనే ప్రభువు, ఆయనే సృష్టికర్త. అంటే ఎవరైతే ఈ విధంగా గుర్తిస్తారో వీళ్ళే జ్ఞాని అనేసి భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. ఈ విధంగా గుర్తించేవాడు ఆయన యొక్క పాపాలన్నిటి నుంచి విముక్తుడవుచున్నాడు అని కూడా చెప్తుంది. అని మనం దీన్ని గ్రహించే అవసరం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి భగవద్గీతని పరిశీలించి చూద్దాం. దీంట్లో చాలా అమూల్యమైన జ్ఞానం దాగి ఉందండి. అండి ఇంకా సెలవు.